Hi viewers, నిన్న ట్రంప్ని ఒక దుండగుడు కాల్చాడు. మాథ్యూ థామస్ క్రూక్స్. వీడు 20 సంవత్సరాల వయసు ఉన్నాడు. మన వీడియో కూడా ఇచ్చాం. ఈ మూమెంట్లో వాడు ట్రంప్ని కాల్చున్నప్పుడు ట్రంప్ చెవి కుడి చెవి దగ్గర వెళ్ళిపోయింది కదా, అసలు వాడు మరలా షూట్ చేశాడు. అప్పుడు ఒక అతను ట్రంప్ అభిమాని, fire fighter, like volunteer type అనుకోవచ్చు, అండ్ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. 50 సంవత్సరాల వయసు. కోరే క్యాంప్ కోటర్ అని చెప్పేసి ఆయన ఏం చేశాడు తెలుసా? గన్ను శబ్దం వినపడగానే అది ఎక్కడ వీళ్ళ ఫ్యామిలీకి తగిలిద్దని వాళ్ళ ఫ్యామిలీకి మొత్తం అడ్డొచ్చి నిలబడ్డాడు. సీరియస్లీ అతని చావును ముందే కనిపెట్టేశాడు. అతని తోటలు తగిలేశాడు, చనిపోయాడు పాపం. ఇంకో ఇద్దరికి గాయాలైనవి. వాళ్ళు వచ్చి 57 సంవత్సరాల డేవిడ్, తర్వాత 74 సంవత్సరాల జేమ్స్. ఇందులో చనిపోయిన అతని పేరు వచ్చేసి కోరే క్యాంప్ కోటర్, పెన్సిల్వేనియా రాష్ట్రం బట్లర్ నగరానికి 19 కిలోమీటర్ల దూరంలో ఉంటాడు. నెక్స్ట్ ఇదే పెన్సిల్వేనియాకి చెందినటువంటి డేవిడ్ 57 సంవత్సరాలు గాయాలు పాలయ్యాడు. 74 సంవత్సరాల వయసు ఉన్నటువంటి జేమ్స్ ఇతను గాయాలు పాలయ్యాడు. బట్ 50 సంవత్సరాల వయసు ఉన్న అతనైతే చనిపోయాడు. ఇక ఇప్పుడు అసలు విషయం, ఎగ్జాక్ట్గా నిన్న ఏదైతే జరిగిందో దానిని 3 నెలల క్రితం చర్చి పాస్టర్లు చెప్పారు. వాళ్ళకు కల వచ్చింది అన్నట్టు, Jesus చెప్పాడు అన్నట్టు, త్వరలో ట్రంప్ మీద అటాక్ జరిగింది, తన కుడి చెవిని చీల్చుకుంటూ Bullet వెళ్ళిపోద్ది, బట్ రక్తం చిందిద్ది. ఆ సమయంలో ట్రంప్ కింద కూర్చొని తన తను కాపాడుకుంటాడు. ఆ తర్వాత అతను అమెరికా అధ్యక్ష ఎన్నికలలో ఘన విజయం సాధిస్తాడు. చరిత్రలో సరికొత్తగా తన పేరును లిఖించుకుంటాడు అని వాళ్ళు చెప్పిన వీడియో వైరల్ అవుతూ ఉంది. అంటే జరగబోయే ప్రమాదం ముందే తెలిసింది అన్నట్టు వీళ్ళకి. కొంతమంది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, ఏముంది. వీరబ్రహ్మ గారు చెప్పినవి కూడా కొంతమంది నమ్ముతారు నమ్మరు, బట్ జరిగిన తర్వాత జరిగిందని చెప్పేసి చెప్తారు. ఇదిగో ఇప్పుడు కూడా అలా. తర్వాత ఇక్కడ మరల ఆ వేదిక దగ్గర ఎవరైతే ఉన్నారో పెన్సిల్వేనియా బట్లర్ వేదిక సభకు వచ్చినారు, వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, ఈ అమెరికా పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈ వేదిక దగ్గర వచ్చేసి ఈ అమెరికాకు సంబంధించి ఈ స్పెషల్ ఫోర్స్ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సెల్ఫ్ సర్వీసెస్ స్పెషల్ ఫోర్స్ వాళ్ళు చూసుకోవాలి.
అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులను కాపాడాల్సిన బాధ్యత వాళ్ళదే. బట్ ఈ సభ బయట ప్రాంగణం అన్నప్పుడు అది అమెరికా పోలీసులది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. అమెరికా పోలీసులు వచ్చి లేదు మేము కరెక్ట్గానే ఉన్నాము, బట్ ఈ సెల్ఫ్ సర్వీస్ లేదన్నప్పుడు స్పెషల్ సర్వీస్ వాళ్ళ ఎక్స్పర్ట్స్ వాళ్ళే సరిగా లేరని వీళ్ళు అంటారు. విషయం ఏంటి, వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద తోసేసుకుంటూ ఉన్నారు. బట్ అక్కడ ఈ మ్యాథ్యూ థామస్ క్రూక్స్ అనేవాడు ఆ బిల్డింగ్ మీద పాకుతున్నాడని, వాడి దగ్గర వెపన్ లాంటిది ఉందని ఇవన్నీ ఆల్రెడీ ముందున్న వాళ్ళే చెప్పున్నారు అక్కడ. ఈవెన్ వాడు కాల్చిన తర్వాత ఎక్కడి నుంచి ఏంటంటే చెప్పింది కూడా వీళ్ళే. తర్వాత ఈ స్నైపర్స్ని కాల్చడానికి ఎక్స్పర్ట్స్ అన్న వాళ్ళు మిగతా చోట్ల మొత్తం ఉంటారన్నమాట. ఒక వేదిక సభ ఏదైనా ఉంది అంటే ఈ అమెరికా సంబంధించేసి స్నైపర్స్ ఉంటారు కదా, అసలు పాయింట్ బ్లాంక్లో కొట్టిపడేస్తారు ఎంత దూరంగా ఉన్నా కానీ. అలా చుట్టుపక్కల ఉన్నారు వాళ్ళు. మరి వాళ్ళైనా వీడిని అసలు ఎందుకు గమనించలే? ప్రమాదం జరిగితే పలానా చోట టక్కుని కొట్టి అవతల పడేశారు అంటే ముందు చూసి ఉండాలి ఆయన్ని. అంటే అయితే వాడు ట్రంప్ని చంపేస్తాడు, ట్రంప్ని కనుక చంపలేదో వాడిని మనం చంపేద్దాం అని డిసైడ్ అయ్యారా? నాకైతే పెద్ద కుట్రలాగా అనిపిస్తూ ఉంది ఇది. ఇక ట్రంప్కు సంబంధించి వాస్తవానికి ఆ వీడియో చూస్తూ ఉంటే ఈ కుడి చెవి కదా మాట్లాడుతూ ఇట్లా ఇట్లా మాట్లాడుతూ ఇలా మాట్లాడుతూ ఇలా తిరిగాడు అనమాట. అప్పుడు ఇటు దూసుకుపోయింది. సో వాడు ఏం చేస్తే కరెక్ట్ పాయింట్ బ్లాంక్ వాడు ఏం చేస్తున్నాడు అంటే పాయింట్ బ్లాంక్ అంటే దగ్గరలో ఉన్నట్టు కదా, సో కరెక్ట్ పాయింట్ వాడు పెట్టున్నాడు. ట్రంప్ మాట్లాడుతూ తల అటు ఇటు తిప్పుతూ ఉంటాడు కదా, లైక్ ఆవేలు ఎట్లా అన్నాడు, అప్పుడు ఇట్లా వెళ్ళిపోయింది అది చెవిది, లేదంటే స్పాట్లో చనిపోయేవాడు. సో I'm sure రేపు ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత దీని మీద ఖచ్చితంగా ఒక కమిటీ వేస్తాడు. ట్రంప్ని చంపడానికే ఈ కుట్రని నాకైతే కరెక్ట్గా క్లియర్ చాలా అనిపిస్తుంది. వాడు ట్రంప్ని చంపడానికే వచ్చాడనే విషయం ముందుగా అక్కడ ఉన్న వాళ్ళకి సెక్యూరిటీ కూడా తెలుసు నాకు అనిపిస్తుంది. వాడు చంపలేని పక్షంలో మిస్ఫైర్ అయిందంటే వాడిని వేసి పడేయాలి, ఇంకా వాడు బతికుంటే మళ్ళీ అన్ని బయట పెడతాడు అన్న వేళ ఇదంతా చేసినట్టు నాకైతే చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఇక ఆ పాస్టర్లకి ముందుగానే మరి ఎలా తెలిసింది ఏంటో కానీ ఏదైనా సరే నిజంగానే దేవుడు అనేవాడు ఉన్నాడు అన్నప్పుడు మనకి మన దేవుడు చెప్తాడు, వాళ్ళకి వాళ్ళ దేవుడు చెప్తాడు, బట్ అంతిమంగా ఉన్నది దేవుడు ఒకడే. సో ఫైనల్లీ ట్రంప్ అనేవాడు అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఈజీగా గెలవబోతున్నాడు, అందులో నో డౌట్.